ఇదేంటండి? ఎవరండి వీళ్ళు? మీ అందరికీ తెలుసు కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, దాంతోపాటు ఖమ్మానికి సంబంధించిన ప్రస్తుత మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పట్నం మహేందర్ రెడ్డి గారు. వీళ్ళ ఇండ్లను దాకాలన్నా, వీళ్ళ యొక్క ఫామ్ హౌస్లను దాకాలన్నా ఎందుకు డైపర్ తడుస్తుంది, ఎందుకు పంచలు తడుస్తున్నాయి? ఎస్, ఇది వాస్తవమైన కోణం. దీని గురించి ఎందుకు సమాధానం చెప్పలేకపోతుంది ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం కేవలం పేదోడు మధ్యతరగతి వాడు కనబడితే మాత్రమే కష్టపడి కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఇటుక ఇటుక పేర్చుకొని కట్టుకున్న ఇళ్లను పోయి అకారణంగా కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చేస్తారు కదా. ఇప్పుడు కొంతమందికి నోటీసులు ఇచ్చిళ్ళు, ఏమని అంటే దానికి సంబంధించిన వివరణ ఇవ్వాలి, లేదా మీరైనా కూల్చేయండి, లేకపోతే రకరకాలని చెప్పిండు. మరి పేదోడి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి సమాధానం మీకు కనిపించలేదా ముఖ్యమంత్రి గారు, ఏవి రంగనాథ్ గారు? ఏం జరుగుతుంది తెలంగాణలో? ఎందుకు ఇంత హైడ్రామా చేస్తున్నారు? మరి వీళ్ళ ఫామ్ హౌస్లను ఎప్పుడు కూల్చేస్తారు? సమాధానం ఉందా? ఈ రోజు ఒక మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నం చేస్తున్నాడట. నాకు ఇంతకుముందే అప్డేట్ వచ్చింది, ముఖ్యమంత్రి తమ్ముడికి సంబంధించి తిరుపతి రెడ్డి ఇల్లును కూల్చేయబోతున్నాం అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను నిజంగా కూడా మా ప్రాంత బిడ్డలు చాలా గొర్రెలను చేస్తున్నారు. నిజంగా ఒక గొర్రె పోయి బాయిల పడితే అన్ని గొర్రెలు పోయి బాయిల పడతాయి అన్నటానికి నిర్వచనం కనబడుతుంది ఈరోజు. అంటే ముఖ్యమంత్రి గారు అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించి, అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన వాళ్ళ ఆ విద్యా సంస్థలను కూల్చివేయరు, దానితో పాటు చెన్నూరు ఎమ్మెల్యేకి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చివేయరు, పట్నం మహేందర్ రెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చేరు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చేరు. కానీ ఇదే కేటీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి టేపులేసి రెవెన్యూ శాఖ, ఇరిగేషన్ శాఖ, మున్సిపల్ శాఖ, ఇంకేమన్నా శాఖలు ఉంటే ఆ శాఖలన్నీ పోయి అక్కడ పరిశీలన చేస్తాయి. కానీ వీళ్ళ ఫామ్ హౌస్ల జోలికి ఎందుకు పోవట్లేదు? వివేక్ వెంకటస్వామి ఎక్కడ ప్రయాణం చేసిండు? ఈ వారం రోజుల్లో హైడ్రామా కొనసాగుతుంటే ఎన్ని ఫ్లైట్లు ఎక్కి ఎన్ని దిగిండు? మీ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఎందుకు టార్గెట్ చేసిళ్ళు? అంటే రేపు పొద్దుగాల తన వెనుకున్న 23 మంది ఎమ్మెల్యేలతోని ఎప్పుడైనా పార్టీ మారితే నా ప్రభుత్వం పడిపోతుందన్న భయంతోనా? పట్నం మహేందర్ రెడ్డి జోలికి వస్తే మళ్ళొక్కసారి సామాజిక వర్గంగా దెబ్బ పడుతుందనా? ఏం జరిగింది? చీకటి కోణంలో జరిగిన వాస్తవాలు ఏంటి? ఎందుకు చెప్పలేకపోతుంది మీ ప్రభుత్వం? ఒక్కసారి చూడండి. మా ఫామ్ హౌజులు సేఫ్, మేము చాలా సేఫ్. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నావా? కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తున్నావా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నావా? Okay, safe. మనం ఏం చేసినా నడుస్తుంది, చెల్తా. మనం ఏం చేసినా నడుస్తుంది, గుర్తుపెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వీళ్ళ ముగ్గురిని ఎందుకు కాపాడుతున్నాడో ఇప్పటి వరకు సమాధానం లేదు. ముఖ్యమంత్రి కూడా ఆత్మ పరిశీలనలో పడ్డాడు, తనకు తాను కూడా అంతర్మదనం, అంతర్యుద్ధం కొనసాగుతుంది, తనకు కూడా విశ్లేషణ చేసుకుంటుండు తప్పు చేస్తున్న హైడ్రా అనేది. అయితే ఇక్కడ ఈ హైడ్రాకు సంబంధించి ఒక రిలాక్స్డ్ విషయం మీ అందరికీ చెప్తా, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. ముఖ్యమంత్రి గారు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారు టీజీ అని చెప్పిండు కాబట్టి చెప్తున్నా. ఈయన ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తాడండి, ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక సమావేశం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న రాష్ట్రాలు ఏంటిది అంటే ఒకటి కర్ణాటక చూపెడతారు, ఇంకొకటి తెలంగాణ చూపెడతారు. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి బలంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇతర రాష్ట్రాలు అంటే ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఇతర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు సంబంధించిన ఫండింగ్ అనేది కావాలి. కర్ణాటక ఆల్రెడీ ఇప్పుడు ఒక స్కామ్లో ఇరుక్కున్నది, ఇది పెద్ద తతంగా నడుస్తుంది. ఇప్పటికే కర్ణాటకలో ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా కర్ణాటక ప్రభుత్వం ఉంటుందా పడిపోతుందా తెలియని పరిస్థితులలో ఉన్నది. మరి ఇలాంటి వైపు తెలంగాణ అనేది అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ 10 సంవత్సరాల పాటు అద్భుతంగా తీర్చిదిద్దింది కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఆమ్దాని కూడా చాలా ఉంటది. హైదరాబాద్కు సంబంధించి పరిసర ప్రాంతాలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో IT కారిడార్లు కానీ, పరిశ్రమలు కానీ, ఆ పెద్ద పెద్ద సంస్థలు కానీ, కంపెనీలు కానీ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఇక్కడ మరి రాహుల్ గాంధీ సలహా ఇచ్చిండో, ప్రియాంక గాంధీ సలహా ఇచ్చిందో, ప్రియాంక గాంధీ అయితే దీన్ని వ్యతిరేకించింది, అది బాహటంగానే తెలిసిన విషయం. మరి ఎవరు సలహా ఇచ్చిందో తెలియదు కానీ హైడ్రా అనేది ఒక చట్టబద్ధత లేదు, రాత్రికి రాత్రి ఎలా పుట్టుకొచ్చిందో మనకు తెలియని పరిస్థితి. ఈ హైడ్రా పేరుతోని తెలంగాణలో హైడ్రామా కొనసాగుతుంది అనేది స్టార్ట్ అయింది. ఇంకా దాని తర్వాత కార్యాచరణ ఏం చేయాలి? ఇక్కడ ఢిల్లీలో ప్రణాళిక పూర్తయిపోయింది. ఈ ఢిల్లీలో ప్రణాళిక పూర్తయిన తర్వాత ఏం చేయాలి? తెలంగాణలో ఎట్లా చేయాలి? మొట్టమొదటిసారిగా ఏం చేస్తారంటే ఒక డబ్బున్న వ్యక్తి, రాజకీయ పలుకుబడియా లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజలలో పేరు నోట్లల్లో నాలికల పేరు పలానా పేరు చెప్పంగానే తెలుసు అనే విధంగా ఉండే నాగార్జున n convention కూల్ చేసిళ్ళు. ఆ తర్వాత మీకు తెలిసిన విషయమేగా, ఒక్కొక్కటి పేద తరగతి మధ్య తరగతి ప్రజలందరి కూల్చుకుంటూ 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 వచ్చిళ్ళు. ఇక టార్గెట్ ఎవరు అని ఆరాధీసే ప్రయత్నం చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది తేలింది. ఇది తేలిన తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అని కాస్త వెనక్కి వెళ్ళి ఆరాధీసే ప్రయత్నం చేసిన. ఈ హైడ్రా పేరుతోని ఇతర రాష్ట్రాలకు సొమ్ము కావాలి, ఈ హైడ్రా పేరుతోని మరొకసారి అధికారంలోకి వస్తానో రానో, తెలంగాణలో ముఖ్యమంత్రి ఉన్న నా ముని మనవళ్ళు మనవలకు సరిపడ సంపాదన కూడా సంపాదించుకోవాలనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు కానీ రాత్రి రాత్రి హైడ్రా వచ్చింది. వచ్చిన తర్వాత ఈ నోటీసులు ఇచ్చుడు, సర్వ్ చేసుడు పక్కన పెట్టింది. ఎయ్ బుల్డోజర్లు తీసుకపో కూల్చుడు, బుల్డోజర్లు తీసుకపో కూల్చుడు. ఆల్రెడీ హైకోర్టులో స్టే ఉన్నా, హైకోర్టులో కేసు నడుస్తా ఉన్నా కూల్చేసిలు. వాళ్ళు ఎన్ని కన్నీళ్లు పెట్టుకుంటున్నారో తెలుసా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఎక్కడ చూసినా వాళ్ళ కుటుంబాలను ఎక్కడ ఆరా తీసినా కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి తెలంగాణలో కనబడుతున్నది. సరే, మొత్తానికి ఇతర రాష్ట్రాల కోసం మరి మా ప్రజలను ఎందుకు బలి చేస్తున్నారంటే అధికారం ఉంది తెలంగాణలోనే. తప్పు ఎవరిని చేశాం తెలుసా? మనమే చేసాం. కాంగ్రెస్ పార్టీ మార్పు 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 అనే పేరుతోని తెలంగాణను ఆగం చేస్తూ ఉంటే, అడవిని చేస్తూ ఉంటే, ఒక ఘోరాతి ఘోరమైన భయంకరమైన విధ్వంసానికి పాల్పడతా ఉంటే మనం సైలెంట్గా ఉండి ఏది మన మా గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద తప్పుడు ప్రచారం చేసి తప్పుడు కథనాలను ప్రచురింపజేసి అతన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ప్రజలలో యువతలో రెచ్చగొట్టి మొత్తానికి కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తే ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల తెలంగాణ సబ్బండ వర్గాలకు శాపంగా మారింది. హైడ్రా పేరుతోని రేవంత్ రెడ్డి మంచే చేస్తున్నాడు గాక అని కొంతమంది అంటారు. సిగ్గుండాల చేనేకి. నువ్వు నిజంగా కూల్చదలుచుకుంటే అక్రమార్కుల గుండెళ్లలో దడబుట్టి ఎప్పుడో 1982 నుండి నివాసం ఉంటున్న ఇల్లులు వాటన్నింటినీ కూడా మూడు తరాలు నివాసం ఉంటున్న ఇల్లును మొన్న కూల్చేసేళ్ళు. అరే ఆల్రెడీ కోర్టులో స్టే ఉంది, స్టే ఉన్నప్పటికీ కూడా ఎట్లా కూల్చేస్తారండి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ హైడ్రా అనేది పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నదంటే కేవలం హైడ్రామా కోసమే కనబడుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా క్లారిటీగా చెప్తాను వినండి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కు మాత్రమే 6 గ్యారంటీ పథకాలను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. మహాలక్ష్మి పథకం ఎక్కడ అంటే తప్పు లేదు, ఇందిరమ్మ ఇల్లులు ఎక్కడ అంటే తప్పు లేదు, చేయూత పథకం నెలకు 4,000 పింఛన్ ఎక్కడ సరి సప్పు లేదు, రాజీవ్ గాంధీకి సంబంధించి ఆరోగ్యశ్రీ లిమిట్కు సంబంధించి 10 లక్షలు ఎక్కడో సప్పు లేదు, దాంతోపాటు రైతు భరోసాకు సంబంధించి సప్పుడు లేదు, దాంతోపాటు కౌలు రైతులకు ఏటా 15,000 ఎక్కడున్నో లేదు, దాంతోపాటు పెట్టుబడి సాయం వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలకు సంబంధించి పంటకు ప్రతి క్వింటాలకు సంబంధించి 500 బోనస్ ప్రకటిస్తామని, యువ వికాసం కింద విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని, ప్రతి మండలంలో తెలంగాణలో ఇంటర్నేషనల్ స్కూల్కు సంబంధించి చేస్తామని, వీటన్నింటినీ డైవర్షన్ చేయడానికే డైవర్షన్ పాలిటిక్స్ వచ్చినాయి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదంటే వీటినన్నింటినీ మాయ చేసి ఏంటంటే మసిబూసి మారేడుకాయ చేస్తున్నది తెలంగాణ కాంగ్రెస్. తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ భక్షించడానికి పీడిక ఇట్లా పిప్పి తీసి తినడానికి పిప్పి తీస్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలు. మరి వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చమని చెప్పండి. దమ్ము ధైర్యం ఉంటే, రోషం పౌరుషం ఉంటే నేను తినేది అన్నమే, నేను తెలంగాణ బిడ్డనే అంటే వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చమని చెప్పారు. మొత్తం FTLలోనే ఉన్నాయి. లెవ్వని నిరూపించితే మాత్రం అస్సలు గలీజ్గా ఉంటుంది. నడీశర్ల పట్ల మహేందర్ రెడ్డి ఇల్లు కట్టుకున్నా, ఏ నేను పర్మిషన్ ఇవ్వడానికి అధికారం ఇవ్వడు, నువ్వు చెర్ల కట్టడానికి ఇచ్చిన అధికారం ఎక్కడిది? What non sense, ఏం మాట్లాడుతుండైనే? నడీశర్ల ఇల్లు కట్టుకో, నేను కూడా కట్టుకుంటా. మరి సెక్రటరియట్ ముంగట్నే ఇల్లు కట్టుకుంటా, పర్మిషన్ ఇస్తావా? హుస్సేన్ సాగర్లో కట్టుకుంటా నేను, ఇస్తావా ఇల్లు? మాట్లాడే మాటకు పదానికి ఏమన్నా పొంతనుందా? ఇక FTL ఇగో మా పొంగులేటి గారు మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి, రంగనాథ్ గారు నేను ఇక్కడ నుండి ఆదేశాలు ఇస్తానా, మీరు పోయి కొలతలు తీసుకొని కూల్చేయాలంట. నాకు ఈ ఆదేశాలు, నేను కూల్చేసే ప్రయత్నం చేస్తా, నేను ఎంతసేపు అట్లా కూల్చేయాలో అంతసేపు అట్లా కూల్చేస్తా. ఏంది అంటే ఇదంతా రాజకీయానికి సంబంధించి ఒక ధోరణి తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏదో చేస్తున్నా ఏదో కథ అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను పెట్టకపోతే చదువుకున్న వాళ్ళన్నా కనీసం అరే ఇంత అన్యాయం జరుగుతుందని ఒక్కరు కూడా మాట్లాడరే, మీరే ఆలోచించుకోండి. ఇక మన వివేకమన్న ఆల్రెడీ ఈటల రాజేందర్కు వివేకమన్నకు జరిగిన భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత హుజురాబాద్ ఎన్నికలలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లలో రచ్చరచ్చ గొడవైంది. ఇక మనం పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. దాంతోపాటు ఇప్పుడు కూడా కొనసాగుతున్న పర్వం కనబడుతుంది. ఒక్కసారి చూడండి. మా ఫామ్ హౌసులు సేఫ్, ఊపిరి పీల్చుకున్న మంత్రులు, కాంగ్రెస్ నేతలు. హైడ్రా హైదరాబాద్కే పరిమితం స్పష్టం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. సీఎం ప్రకటనలతో బడా నేతలు రిలాక్స్. ఓఆర్ఆర్ అవతలున్న గ్రామ పంచాయతీలో హైడ్రా పరిధిలోనే మా ఫ్యామిలీ వాళ్ళ ఆక్రమణ నిర్మాణాలుంటే లీస్ట్ ఇవ్వండి, నిలబడి కూల్చేస్తా. ఓవైసీ విద్యా సంస్థలకు సమయం ఇస్తున్నాం. చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి ఎవరిని వదిలిపెట్టేది లేదు, హైడ్రా తన పని తాను చేసుకుపోతుందని, భగవద్గీతే తనకు స్ఫూర్తి అని సీఎం రేవంత్ రెడ్డి గత కొన్ని రోజులుగా చెప్తున్నారు. అయ్యా నీకు దండం పెడతాను, భగవద్గీత, రామాయణం లేకపోతే ఇంకేమన్నా చెప్పకు, ఖురాను, బైబిలు, భగవద్గీత ఇట్లాంటి పేర్లు చెప్పకు నాయన రేవంత్ రెడ్డి. నువ్వు చేయకున్నా మంచిదే, నీ పీఠానికి విలువిత్తం, ఆ ముఖ్యమంత్రి కుర్చీకి మేము విలువిత్తం, కానీ ఈ ముచ్చట్లు చెప్పకు. ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు ఆల్రెడీ ఇక్కడ పెద్దమ్మ తల్లి గుడి మీద ఒట్టేసినావు, ఆ తర్వాత లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టేసినావు, మల్లన్న స్వామి మీద ప్రమాణం చేసినావు, ఆ తర్వాత రామప్ప దగ్గర శివుడి మీద ప్రమాణం చేసినావు, వరంగల్లో భద్రకాళి దేవత మీద ప్రమాణం చేసి రుణమాఫీ చేస్తాను, నువ్వు చేయలే. నువ్వు ఈ ముచ్చట్లు చెప్పకు. నువ్వు ప్రమాణాలు, భగవద్గీత స్ఫూర్తి అంటే నువ్వు ఇవన్నీ మాటలే, ముచ్చట్లే, ఇవన్నీ వద్దు మాకు. ఇక అయితే తాజాగా మీడియాతో చిట్చాట్ సందర్భంగా ప్రస్తుతానికి హైడ్రాను హైదరాబాద్కే పరిమితం చేస్తున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ క్రమంలో ఫామ్ హౌస్ల కూల్చివేత ఇక లేనట్టేనా అన్న చర్చ జరుగుతుంది. మంత్రులు, ఎమ్మెల్యేల ఫామ్ హౌస్లు ఉండడంతో ప్రస్తుతానికి ఆ దిశగా హైడ్రా అడుగులు వేయడం లేదన్న విషయం సీఎం వ్యాఖ్యలతో అర్థమవుతుందని నెటిజన్లు వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో తమ ఫామ్ హౌస్లు సేఫ్ అన్నట్లుగా మంత్రులు, కాంగ్రెస్ నేతలు ఊపిరి పీల్చుకుంటున్నారని టాక్. ముఖ్యమంత్రి ప్రకటనతో బడా నేతలు అంతా రిలాక్స్ అయినట్లుగా సమాచారం. ఇది ఇలా ఉంటే ఓఆర్ఆర్ అవతల ఉన్న గ్రామ పంచాయతీలో హైడ్రా పరిధిలో ఉన్నాయని సీఎం తెలిపారు. ఈ సందర్భంగా ఫామ్ హౌస్లతో మాట్లాడుతూ చాలా మంది సెలబ్రిటీలకు సంబంధించి రాజకీయ నాయకులు హైదరాబాద్ లో లేరంటూ కూడా ఈయన స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా పోతే ఎన్ని ఉంటాయండి? ఒకసారి దయచేసి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఒకటే మాట చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీలు సేఫ్ జోన్లో ఉంటారు, బీఆర్ఎస్ పార్టీ టార్గెట్ చేస్తారు. ఈయన కేవలం రాజకీయ పరిపాలన రావట్లేదు, ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి రాజకీయ పరిపాలన రావట్లేదు. బ్యాగు తెచ్చినామా నింపినామా గంతే. చీకటి గదిలో చీకటి కోణం, చీకటి భాగోతం అవుతుంది రాజకీయం. తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ వాళ్లకు న్యాయం జరగట్లేదు. ఇక్కడ కమ్మవారికి, ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థకు మాత్రమే న్యాయం జరుగుతున్నది. కాదు లేదు కూడదు అంటే ఇప్పటికీ చాలా ఎగ్జాంపుల్ చెప్పినా నేనే చెప్తున్నా. మళ్ళీ ఒక్కసారి సభలో ఆయన మొన్నటికి మొన్న కమ్మవారికి రెడ్ కార్పెట్ వేస్తా అన్నాడు. అమెరికా పోయిన తర్వాత తెలంగాణ ఎన్ఆర్ఐలను పక్కన పెట్టిండు. అక్కడ తెలుగుదేశం ఎన్ఆర్ఐలతోని తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కమ్మవారితోని మాత్రమే సాన్నిహిత్యం చేసిండు. ఆ తర్వాత మొన్న రాజుల సభకు పోయిండు, తెలంగాణ మాత్రం ఆగమైపోతున్న పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే చెప్తా ఉన్నా, వీళ్ళు ఏంది అంటే ఒక డ్రామా, పొలిటికల్ డ్రామా అంటారు. నాకు తెలిసినంత వరకు ఒక రాజకీయ చదరంగం ఆడుతున్నాను. నేను చాలా సందర్భాలలో వీడియోలలో చెప్పినప్పుడు నువ్వు అర్జునుడివి కాదు, నువ్వు ఒక ఏంటంటే వలయంలో చిక్కుకుపోయినావు అని నేను చాలా సందర్భాలలో చెప్తే ఏకంగా ముఖ్యమంత్రి దాని మీద రెస్పాండ్ అయ్యి నేను అర్జునుడినే అంటూ నేను ఏ వలయంలో చిక్కలే ఏడగాలే అని కూడా చెప్పిండు. అంటే మీరు ఒక్కసారి ఆలోచించాలి ఆయనకి ఎంత భయం ఉన్నది. అంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నేతలే టార్గెటా? అంటే కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా కడిగిన ఆనిముత్యాలే, సుద్దని సుద్దపూస మీటలే. అసదుద్దీన్ ఓవైసీ, అక్బరుద్దీన్ ఓవైసీ గనక నువ్వు గూల్చేసి ఉంటే ఈరోజు హైదరాబాద్ ఇంకో రకంగా ఉండేది. నేను చెప్తున్నా కదా, ఇది రాసుకో బాండ్ పేపర్లా. కానీ ఏం చేస్తున్నావు అంటే నువ్వు కేవలం నీ రాజకీయ స్వప్రయోజనాల కోసం నీ అధికారం ఎక్కడ పడిపోతుంది, ఏమైతుంది అనే కోణంలో తప్ప హైడ్రా పేరుతోని నేను ఎవరు చెప్తే తలుపుతాడో ఆ అధికారిని తీసుకొచ్చి పెట్టినావు. గతంలో ఆ అధికారిని దేనికోసం కూడా పెట్టినావో నాకు తెలుసు, ఇప్పుడు దేనికోసం పెడుతున్నావో కూడా తెలుసు. కేవలం నీ స్వార్థ రాజకీయాల కోసం. ఇగో వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చారండి, ఇక గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నేత ఫామ్ హౌజులు కూల్చరు. నాకు ఇంత ముందుకే ఓ అప్డేట్ ఇచ్చిండు మిత్రుడు, అన్న వాళ్ళ తమ్ముడికి సంబంధించిన ఇల్లును కూడా కూల్చేస్తాలట, దానికి సంబంధించి కూల్చేయండి అంటూ తన ఇల్లు దుర్గం చెరువు FTL పరిధిలో తనకు తెలియదని తిరుపతి రెడ్డి చెప్పిండు. 2015లో తన ఇల్లు కొనుగోలు చేశానని తిరుపతి రెడ్డి చెప్పిండు. అమర్ సొసైటీలో ఉన్న తన ఇంటిపై అధికారులు చర్యలు తీసుకున్నా ఇబ్బంది లేదని తిరుపతి రెడ్డి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అమర్ సొసైటీలో 185, 186, 187లో ఉన్న తిరుపతి రెడ్డి ఇంటికి నోటీసులు ఇచ్చిళ్ళు. నోటీసులు మాత్రం తిరుపతి రెడ్డి పేరుతో కాకుండా ఆ కోటేశ్వరరావు పేరుతో నోటీసులు ఇచ్చిళ్ళు అధికారులు. తన ఇంటికి నోటీసులు ఇవ్వడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేసిండు. ఏంది అంటే ఆయన స్పందించిండు, నాది FTL పరిధిలో ఉన్నదని నాకు తెలియదు, అదేదో నేను నాకు తెలియకుండా 2015లో కొనుగోలు చేసిన అని చెప్పిండు. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, ఇప్పుడు అందరినీ కూల్చేసిన, అరే ఏదన్నా మాట్లాడతారన్న తమ్ముని ఇల్లు కూడా కూల్చేసిన, అంతకంటే బ్రహ్మాండమైన ఆఫర్ ఇచ్చి మంచి ఇల్లు కొనిస్తాడు చూడుర్రి, మీరు త్వరలో చూడుర్రి. అది బినామీ పేర్ల మీద ఉంటుందా ఇంకెవరి పేర్ల మీద ఉంటుందా అది పక్కన పెడితే రేపు పొద్దుగాల తిరుపతి రెడ్డికి వాళ్ళ ఈ ఇల్లు కూల్చేసినా కూడా బ్రహ్మాండమైన అద్భుతమైన ఇల్లు గిఫ్ట్ ఇస్తాడు. దీనికి రెండింతలు ఇస్తాడు, గుర్తుపెట్టుకోరు. ఇది కేవలం మసిబూసి మారేడుకాయ చేయడం తప్ప ఏమీ లేదు. రైట్.